ప్రస్తుత సమాజంలో మానవ బంధాలు మట్టిలో కలిసిపోతున్నాయి. వివాహేతర సంబంధాల కారణాలతో ఏదో ఒక చోట నిత్యం హత్యలు, ఆత్మహత్యలు జరుగుతూనే ఉన్నాయి. తన వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్నాడని భార్య భర్తను అంతమొందించిన ఘటన అప్పట్లో తెలంగాణ రాష్ట్రంలో సంచలనం సృష్టించింది. వరంగల్లో జరిగినటువంటి డాక్టర్ సుమంత్ రెడ్డి హత్య మాత్రం పెను దుమారం రేపింది. ప్రియుడి మోజులో పడి తన భర్తను హతమార్చిన ఘటన వరంగల్లో జరిగింది. అసలు ఏం జరిగింది ఈ స్టోరీలో తెలుసుకుందాం.
కట్టుకున్న భార్యే ప్రియుడి మోజులో పడి భర్తను కడతీర్చిన సంఘటన అందరినీ షాక్కు గురిచేసింది. వరంగల్ హంటర్ రోడ్ ప్రాంతంలో ఉండే డాక్టర్ సుమంత్ రెడ్డి రెండు వేల పదహారులో ఫ్లోరా మరియాను ప్రేమ వివాహం చేసుకున్నారు. అలా కొన్ని రోజుల తర్వాత తన బంధువుల విద్యాసంస్థలు ఉండడంతో వాటిని చూసుకునేందుకు, అందులో పనిచేసేందుకు తన భార్యతో కలిసి సుమంత్ రెడ్డి రెండు వేల పద్దెనిమిదిలో సంగారెడ్డికి మకం మార్చారు. అక్కడ ఫ్లోరా ఉపాధ్యాయురాలుగా సుమంత్ రెడ్డి పిహెచ్సిలో కాంట్రాక్టు మెడికల్ ఆఫీసర్గా చేరి విధులు నిర్వర్తించేవారు. ఇంతవరకు బాగానే ఉన్న ఫ్లోరా మరియా లావుగా ఉండడంతో బరువు తగ్గేందుకు అక్కడ ఓ జిమ్లో జాయిన్ అయింది. ఈ క్రమంలో జిమ్ ట్రైనర్ షామ్యుల్తో ఫ్లోరాకు పరిచయం ఏర్పడింది. అలా వీరి పరిచయం కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. కొన్ని రోజుల తర్వాత ఆ విషయం కాస్త డాక్టర్ సుమంత్ రెడ్డికి తెలిసింది. దీంతో సుమంత్ తన భార్య ఫ్లోరాను పలుమార్లు మందలించాడు. అయినా ఫ్లోరా, షామ్యుల్ తమ పద్ధతి మార్చుకోకపోవడంతో సుమంత్ రెడ్డి తన ఫ్యామిలీని వరంగల్కు షిఫ్ట్ చేశారు. ఇలా డాక్టర్ సుమంత్ రెడ్డి కాజీపేట ప్రాంతంలో ఓ ప్రైవేట్ క్లినిక్ ఓపెన్ చేయగా ఫ్లోరా మరియాకు వరంగల్లోని ఓ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో లెక్చరర్గా ఉద్యోగం వచ్చింది. సంగారెడ్డి నుంచి వరంగల్కు షిఫ్ట్ అయినా కూడా ఫ్లోరా మరియా నిత్యం షామ్యుల్తో ఫోన్లో మాట్లాడేది. అప్పుడప్పుడు షామ్యుల్ తన వద్దకు వస్తుండేవారు. ఈ విషయం డాక్టర్ సుమంత్ రెడ్డికి తెలియడంతో ఫ్లోరా సుమంత్కు మధ్య తరచూ గొడవలు జరుగుతుండేవి. ఈ క్రమంలో ఫ్లోరా సుమంత్ రెడ్డి నుంచి విడాకులు తీసుకొని షామ్యుల్తో కలిసి ఉండేందుకు నిర్ణయించుకోగా ఆమెకు విడాకులు ఇచ్చేందుకు డాక్టర్ సుమంత్ రెడ్డి అంగీకరించలేదు. దీంతో ఎలాగైనా సుమంత్ రెడ్డిని అడ్డు తొలగించుకోవాలని ఫ్లోరా నిర్ణయించుకుంది. తన అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్నాడని సుమంత్ రెడ్డిని అంతమొందించాలనుకుని ప్లాన్ వేసింది. ఇదే విషయాన్ని తన బాయ్ ఫ్రెండ్ షామ్యుల్కు తెలపడంతో తాను కూడా ఇందుకు అంగీకరించాడు.
సుమంత్ రెడ్డి అడ్డు తొలగించుకునేందుకు షామ్యుల్ తన స్నేహితుడైన ఏఆర్ హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్న రాజ్ కుమార్ను సహాయం కోరాడు. తాను చెప్పిన పని చేస్తే తనకు ఇల్లు కట్టిస్తానని షామ్యుల్ రాజ్కుమార్కు హామీ ఇచ్చారు. ఇల్లుకు ఆశపడి ఏఆర్ హెడ్ కానిస్టేబుల్ తన స్నేహితుడైన షామ్యుల్కు సహకరించేందుకు ఒప్పుకున్నాడు. తమ పథకం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై తేదీన రాయల్ ఎన్ఫీల్డ్ బైక్పై Samuel, A R head constable Raj Kumar Sangareddy నుంచి కాజీపేటకు వచ్చారు. కాజీపేటలో ఉన్న డాక్టర్ సుమంత్ రెడ్డి క్లినిక్ను పరిశీలించి ఆయన అక్కడే ఉన్నట్లు నిర్ధారణ చేసుకున్నారు. సుమంత్ రెడ్డి క్లినిక్ ముగించుకొని రాత్రి వేళలో ఇంటికి వెళ్తున్న మార్గంలో హెడ్ కానిస్టేబుల్ రాజ్ కుమార్ షామ్యుల్ రెక్కి నిర్వహించారు. రాత్రి సమయంలో తన కారులో వెళ్తున్న క్రమంలో బట్టుపల్లి ప్రాంతంలో వెనుక నుంచి వెంబడించి కారును ఆపారు. తమ చేతిలో ఉన్న సుత్తతో సుమంత్ తలపై బలంగా కొట్టడంతో అతను కింద పడిపోయాడు. చనిపోయాడని భావించి ఇద్దరు వచ్చిన మార్గంలోనే తిరుగు పయనమయ్యారు. రక్తపు మడుగులో కొట్టుమిట్టాడుతున్న డాక్టర్ సుమంత్ రెడ్డిని అటుగా వెళ్తున్న వారు గమనించి వెంటనే వన్ నాట్ ఎయిట్ ద్వారా చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు.
రెడ్డి గారు బట్టుపల్లి శివారులో అతనిపై దాడి జరిగిందని, అతన్ని హత్య చేయడానికి కొంతమంది గుర్తు తెలియనటువంటి వ్యక్తులు అతన్ని కొట్టినారని సుమంత్ రెడ్డి గారి ఫాదరు గాదె సుధాకర్ రెడ్డి గారు మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ పైన మా మిల్స్ కాలనీ సిఐ గారు వెంకటరత్నం గారు కేసు నమోదు చేసి ఈ కేసును దర్యాప్తు ప్రారంభించడం జరిగింది.
సుమంత్ రెడ్డి తండ్రి ఫిర్యాదుతో మిల్స్ కాలనీ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
ఈ డాక్టర్ గారిని ఎట్లయినా అడ్డు తొలగించుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో మరి శామ్యుల్, అతని భార్య ఫ్లోరా ఇద్దరు కలిసి ఒక పథకము పన్నుతారు. అందులో భాగంగా మరి శామ్యుల్ మిత్రుడైనటువంటి Raj Kumar A R head constable సహాయంని ఇతను కోరుతాడు. అతను కూడా సరే అంటాడు. దానికి ప్రతిఫలంగా అతనికి ఈ శామ్యుల్ ఒక ఇల్లు కట్టిస్తా అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దాని తర్వాత వాళ్ళందరూ కూడా ఆ పథకం ప్రకారము సుమారు ఒక పదిహేను రోజుల క్రితము ఈమె ఫ్లోరా శామ్యుల్కు ఒక లక్ష రూపాయలు ఫోన్పే అమౌంట్ పంపిస్తుంది. దాంట్లో యాభై వేల రూపాయలు ఏఆర్ హెడ్ కానిస్టేబుల్ రాజ్ కుమార్కు ఇవ్వడం జరిగింది. మిగతా యాభై వేల రూపాయలతోని తనకు ఈ హత్య చేయడానికి కావాల్సినటువంటి ఐటమ్స్, సుత్తెలను, మిగతా వాటిని కొనుక్కోవడానికి అని చెప్పేసి దాన్ని యూజ్ చేయడం జరుగుతుంది.
దర్యాప్తులో భాగంగా పోలీసులు ప్రత్యేక సాక్షులను, సీసీ కెమెరాలు, ఫ్లోరా కాల్ లిస్టు, అకౌంట్ను పరిశీలించి పోలీసులు నిందితులను గుర్తించారు. నిందితులు A R head constable Raj Kumar, Samuel, Flora మరియాను arrest చేసి పోలీసులు రిమాండ్కు తరలించారు. దాడిలో తీవ్రంగా గాయపడిన డాక్టర్ సుమంత్ రెడ్డి ఎంజీఎం ఆసుపత్రిలో మృత్యువుతో పోరాడుతూ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీన మృతి చెందారు. ఇలా ప్రేమ వివాహం చేసుకొని కట్టుకున్న భార్య భర్తను హతమార్చిన ఘటన అప్పట్లో సంచలనం సృష్టించింది.